నూతన నటీనటులు నటించిన కొత్త రంగుల ప్రపంచం సినిమా సక్సెస్ మీట్ ఒంగోలులోని కర్నూలు రోడ్ కేబీలో నిర్వహించారు. హీరోగా ఒంగోలుకు చెందిన క్రాంతికృష్ణ నటించగా, హీరోయిన్ గా సీనియర్ నటుడు పృథ్వీ కూతురు శ్రీలు నటించారు. నటుడు పృథ్వీ దర్శకత్వం వహించారు. సక్సెస్ మీట్ సందర్భంగా పృథ్వీ మాట్లాడుతూ, రెండు షేడ్స్ ఉన్న కథతో చిత్రాన్ని తీశామని, కొత్త నటీనటులైనా అద్భుతంగా నటించారని ఆయన అన్నారు.
ఇరవయో తారీఖు జనవరి ఇరవైన రిలీజ్ అయింది సినిమా. మన ఒంగోలు వాస్తవ్యుడు మా క్రాంతి, అలాగే శ్రీలు, వీళ్ళిద్దరూ చేసిన సినిమా చాలా వరకు ఏంటంటే ఎన్నో ఒడిదుడుకులు. అసలు ఎలాగైనా సరే మనం ఇంట్రడ్యూస్ చేయకపోతే ఎవరు ఇంట్రడ్యూస్ చేస్తారు? అసలు ఒక హీరోని మనం ఎలివేట్ చేయాలి. అది కూడా నేను ప్రీ రిలీజ్ ఈవెంట్ అప్పుడు కూడా చెప్పాను. ఒంగోలు దే ప్రపంచవ్యాప్తంగా ఒక మైసూర్ పాకానికి కానీ, ఒక రాజకీయానికి, ఒక ఒంగోలు గిత్తలకి ఫేమస్. అలాగే మా క్రాంతి ఒంగోలు గిత్త లాంటి కుర్రోడు మాకు దొరికాడు. అద్భుతంగా మేము కథను నమ్ముకున్నాం, కథలో హీరోని నమ్మాం, హీరోయిన్ నమ్మాం.
కొత్తగా మీ ముందుకు వచ్చిన హీరో హీరోయిన్లను ప్రజలు ఆదరించి ఆశీర్వదించాలని దర్శకుడు కోరారు. అనంతరం హీరో హీరోయిన్ మాట్లాడుతూ, నూతనంగా మీ ముందుకు వచ్చిన తమను ఆదరించాలని, సినిమా చాలా బాగా వచ్చిందని అందరూ చూడాలని కోరారు.
మా చిన్న సినిమాని ఆదరించారు, అది చాలా మాకు చాలా బ్లెస్డ్గా ఫీల్ అవుతున్నాం. చిన్న సినిమాని ఆదరించారంటే ఏదో కంటెంట్ లేనిదే ఆదరించరు, అది ఫ్యాక్ట్. అది
Three point four eight.
Three point five rating ఇచ్చారు, బుక్ my show rating బాగుంది, ఐఎండిబి రివ్యూస్ బాగా ఇచ్చారు. నేను ఒకటే కోరుకుంటున్నానండి, కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయండి దయచేసి ప్లీజ్. నేను నా గురించి చెప్పట్లేదు, నాలాంటి చాలామంది యంగ్ హీరోస్ వస్తున్నారు, యంగ్ హీరోయిన్స్ వస్తున్నారు, వితౌట్ బ్యాక్గ్రౌండ్ వితౌట్ బ్యాక్గ్రౌండ్ వస్తున్నారు, సినిమా మీద పిచ్చి ప్యాషన్తో వస్తున్నారు. వాళ్ళని మనస్ఫూర్తిగా కంటెంట్ చూడండి ఫస్ట్, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఉందా లేదా అవన్నీ వదిలేసేయండి, కంటెంట్ కంటెంట్ చూడండి. Content is the hero. మా కంటెంట్ ఇప్పుడు జనాలకి నచ్చింది కాబట్టి మేము ఇక్కడ కూర్చొని ప్రెస్ మీట్ పెట్టుకుంటున్నాం.
సో కొత్త రంగుల ప్రపంచం ఫైనలీ రిలీజ్ అయిపోయింది అండ్ సక్సెస్ఫుల్గా అది రన్ కూడా అవుతుంది. చాలా పాజిటివ్ టాక్ టాక్స్ వస్తున్నాయి. సో ఈ మూవీ చూసిన ప్రతి ఒక్కరికి అండ్ చాలా చాలా thanks. మీ నుంచి చాలా గొప్ప రెస్పాన్స్ వచ్చింది. నన్ను మీ అమ్మాయిలాగా, ఇంటి అమ్మాయిలాగా ఆశీర్వదించినందుకు చాలా thanks అండి.